మీరెళ్లారు. సో, మీతో పాటు ఉన్న అంటే మీ ఫ్రెండ్‌గా ఉన్న ఆదిత్య ఓం గారు. ఆదిత్య ఓం గారు మిమ్మల్ని అంటే నామినేట్ చేయడం అనేది మీకెలా అనిపించింది ఆ మొమెంట్‌లో? నిజంగా ఖచ్చితంగా బాధ అనిపించింది.
ఫస్ట్ టైం ఏమి అనిపించలే అసలు, నాకు ఏమీ తెలియదు.
ఫస్ట్ టైమ్ ఏమైనా అనిపించలేదా? ఆ!
అలా బెబ్బిగడ్డలో వెళ్ళా.
ఆ!
నామినేషన్ అంటే ఓకే, నామినేషన్ అయితే ఏమవుతుంది, జనాల్లో మనకి ఎంత ఉందో తెలుస్తుంది, మంచిదే కదా నామినేషన్ వేయండి.
హ్మ్.
కాకపోతే ఫస్ట్ టైం నామినేషన్ వేసినప్పుడు మామూలుగానే మంచిగానే చెప్పాడు, నేను ఇది ఇది ఇంకా వేస్తున్నాను అని చెప్పాడు.
హ్మ్.
తర్వాత మళ్ళీ పొడిచేటప్పుడు పొడిచాడు, ఏంటన్నా నువ్వు ప్రతిసారి నన్నే టార్గెట్ చేస్తున్నావు అనుకున్నా నేను.
హ్మ్.
ఇంకా తర్వాత ఇదేదో కట్టప్ప బాహుబలి లాగా మళ్ళీ చిరాకు ఏమంటే అది కూడా దోమ తీసుకొచ్చి నా మెడలో వేసాడు. ఎందుకు నాకు వేస్తున్నాడు ప్రతిసారి, ఇంకెవరు కనిపించట్లేదు ఆయనకి అని చెప్పి అనిపించి నాకు తర్వాత ఒకటి అర్థమైంది, సేఫ్ గేమ్ ఆడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
నేనంటే సీనియర్ హీరోగా ఓ అన్న లెక్క గౌరవం ఇచ్చి నేను ఆయన్ని రిటర్న్ చేయలేకపోతున్నాను, మొహమాటానికో పెదరికానికో నేను తిరిగి ఆయన్ని నామినేట్ చేయట్లేదు.
హ్మ్.
ఓకే, వీడు ఎప్పుడు మనల్ని నామినేట్ చేయడు అదే అని అనుకున్నాడో, లేకపోతే ఓ చెంచాగాడు లెక్క అనుకున్నాడు.
హ్మ్.
అంటే మన సినిమాల్లో హీరోలకి వెనకాల చెంచాలు ఉంటారు కదా, సో అలా అనుకున్నాడేమో, వీడు ఎప్పటికి మనకి చేయడు అనుకున్నాడేమో.
యాహ్! యాహ్! హ్మ్.
చూసి 3 సార్లు తర్వాత కూడా నేను నిజంగానే చేసినవాడిని కాదు, చెంచాగిరి అని కాదు, బట్ అవుట్ ఆఫ్ పెద్ద ఆయన ఎప్పుడు కూడా ఆయన ఏమి నన్ను ఏమి హర్ట్ చేయలేదు.
హ్మ్. హ్మ్.
సరే ఇది కూడా సరదాగా తీసుకున్నాను, ఆ దోమ వేసిన సరదాగా తీసుకున్నాను, వెనకాల పోసినా కూడా కట్టప్ప బాహుబలిని పొడిచాడు అన్నట్టుగా సరదాగానే తీసుకున్నాను.
యాహ్!
కానీ తర్వాత రెండోసారి నామినేషన్లో మళ్ళీ నన్నే వేసినప్పుడు ఎందుకు ఈయన ఇది పదే పదే చేస్తున్నాడు, సరే వేసినాడు, అయినా కూడా నేను పెద్ద పట్టించుకోలే.
హ్మ్.
ఆయన సేఫ్ గేమ్ ఆడుకున్నా నేను పట్టించుకునేవాడిని కాదు, పోన్లే ఏదో సర్వైవ్ అవ్వాలనుకుంటున్నాడు. అండ్ నన్ను పాయింట్అవుట్ చేసి నిద్రపోతున్నావు నువ్వు, ఎందుకు వచ్చావు నువ్వు, నేను ఎందుకు వచ్చాను నాకు తెలుసు, నువ్వు చెప్పినట్టు నేను ఆడతాను.
హ్మ్. హ్మ్. యాహ్! లేదు.
అక్కడ నాకు మండింది, అక్కడ నాకు స్పైక్ అయింది, నేను ఇచ్చి పడేసిన.
హ్మ్. హ్మ్.
ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా వేద్దాం, ఏదో చిన్న రీజన్ పెట్టి వేద్దాం అనుకున్నాను, కానీ ఇదే పెద్ద రీజను, నన్ను ఇంత హర్ట్ చేసిన వాళ్ళకే వేయాలి కదా నేనని పర్ఫెక్ట్ రీజన్ దొరికింది, వేసేసాను. అప్పటి నుంచి అంత మారిపోయింది.
ఆ నామినేషన్ తర్వాత యాహ్!
నీకు ఒకటి చెప్తా, అంటే హీరోలకి విలన్లకైనా చెంచాలు ఉండేది.
ప్లీజ్. ఆ!
పెద్ద పెద్ద సిటీలు ఉన్నాయి కదా, మన హైదరాబాద్ పెద్ద సిటీ కదా, హీరో లాంటి సిటీ, మరి దీనికి కూడా చెంచా ఉండాలి కదా.
యాహ్! హ్మ్. యాహ్! ఉంటారు.
ఏంటి తెలుసా, ఇది హైదరాబాదు, దీని చెంచా శంషాబాదు.
ఏంటది? అబ్బా! అందుకే ఊరు బయటుంది.
<laughs> సారీ కంటిన్యూ, సారీ వచ్చినప్పుడు ఏం చేస్తుంది
<laughs> ఓకే. కానీ ఈ జోకులు వినేటప్పటికి నేను ఒక్క నిమిషం ఏం అడగాలనో అర్థం కాక బ్లాక్ అయిపోతుంటానన్నమాట. ఆ చెంచాగిరి దాని దగ్గరే ఆగిపోయా అన్నమాట.
అది ఓకే.
ఆ!
అందుకని నేను రిటర్న్ ఇవ్వాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది.
యాహ్! కానీ ఇవ్వడం కూడా బాగా గట్టిగా ఇచ్చారు. కాకపోతే అక్కడ పూలదండలు వేసే టైంలల్లో సో, అక్కడ నేను ఫస్ట్‌లోనే అడిగాను. ఏందంటే అందరికీ మీరు ముందుగానే చెప్పారా? అంటే నన్ను బయటికి పంపించండి అని చెప్పారా? లేకపోతే వాళ్ళే వాలంటరీగా చెప్పారు.
అని చెప్పాను.
ఫస్ట్ ఎవరితో పాస్ చేపిచ్చారేంటి?
పాపం వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుందని తెలిస్తే మళ్ళీ నాగార్జున గారు వచ్చి లే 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 బిగ్ బాస్ని మోసం చేస్తారా మీరు అంటే, నాగార్జున గారు చాలా క్లియర్గా చెప్పారు, ఒకవేళ శేఖర్కి వేసేటప్పుడు మాత్రం మీరు ఈ రీజన్ చెప్పకండి, కొడుకు పుట్టాడు అందుకు బిడ్డను చూసుకోవడానికి వెళ్ళాలి అని చెప్పి ఇట్లాంటి డ్రామాలు ఆడకండి అని చెప్పి ఆయన చెప్పారు.
లే. <laughs> హ్మ్. హ్మ్. హ్మ్.
మన వాళ్ళు ఇంకా తెలివైన వాళ్ళు కదా, వేరే రీజన్ చెప్తారు, బట్ వేసేదేస్తారు.
హ్మ్.
సో నేనంటే పొద్దున్నే మొత్తం చాలా క్లియర్గా అన్నీ సర్దేసి, సూట్ కేసులు అన్నీ సర్దేసిన తర్వాత ఇంకా చిన్న ఉంటాయి కదా.
హ్మ్.
లాస్ట్ వీక్లో నాకు సర్లే అంత ఈజీగా అయిపోతామా మనం, బాగానే ఎంటర్టైన్ చేశాను కదా అయినా పంపించేస్తారా ఉండదులే అనుకుని పెద్ద సర్దినా కూడా ఆ చిన్న చిన్న ఇంకో బాక్స్ ఉంటుంది మన టూత్ పేస్ట్లు ఇవన్నీ కూడా, అవన్నీ కూడా అక్కడే పెట్టాను.
హ్మ్. హ్మ్. యాహ్! డైలీ ఎసెన్షియల్స్ అన్ని.
ఈసారి మాత్రం ముందే అన్నీ ప్యాక్ చేసేసి క్లియర్గా ఏ చిన్న అవకాశం వచ్చినా నన్ను పంపించేయండి అని అందరికీ చెప్పాను.
హుహు.
జనరల్గా రాదు, ఎందుకంటే ప్రతిదీ వాళ్ళే డిసైడ్ చేస్తారు.
Yeah!
Red blue red green ఇస్తారు, గ్రీన్ వచ్చిందా నువ్వు సేఫ్, రెడ్ వచ్చిందా నువ్వు గాన్.
హ్మ్.
ఇలా 4 5 లాస్ట్ రౌండ్ లాస్ట్ మేము చూడలే.
హ్మ్.
అంటే మణికంఠ అండ్ బేబక్క వెళ్ళినప్పుడు అక్కడ వరకే మేము చూసాం. లాస్ట్ ఇద్దరిని ఎక్కడికో డ్రమ్ములు కొట్టే దగ్గరికి ఏదో తీసుకెళ్ళారు, అది మేము చూడలేకపోయాం.
చూడలేకపోయారు.
మీరు చూసుంటారేమో, చూసారా?
యాహ్! చూసాను.
సో దాంట్లో ఏంటి అన్న చాయిస్ ఉండిందా లేకపోతే
లేదు, చాయిస్ ఏం లేదు. ఏందంటే అది అక్కడ మీరన్నట్టే బ్లూ ఆర్ రెడ్ అన్నాడు, సారీ గ్రీన్ are red అన్నట్టు ఆ టైప్‌లోనే ఇచ్చి సో, బజర్ ఇచ్చేసి పంపించారు.
వచ్చింది. యా, కానీ నాకేంటంటే ఎక్కడో దొరకపోద్దా, ఎక్కడైనా ఏది దొరికినా కూడా వచ్చేద్దాం బయటికి అన్న టైప్లోనే నేను ఉండే.
హ్మ్.
అందరికీ చెప్పి పెట్టారు, ఏదైనా అవకాశం వస్తే దయచేసి మీరు నన్ను వేరే రకంగా అనుకోకండి, ఇది డ్రామా అనుకోకండి, ఇంకేమనుకోకండి, పంపించేయండి, I'm happy, బయటికి వెళ్ళాలి నేను, అవసరం కూడా ఉంది అని చెప్పి చెప్పాను. కొంతమంది వీడు ఏదో డ్రామా ఆడుతున్నాను అనుకునేవాళ్ళు కూడా ఉంటారు. ఆదిత్య కూడా అదే అనుకున్నాడు,
హ్మ్.
నాకు తెలుసురా నేనే వెళ్తానని, ఇక్కడ నాకు అర్థమైపోయింది, నాకు సార్ కూడా చెప్పారు, లాస్ట్ టైం కూడా నేను పెర్ఫార్మెన్స్లో నన్ను చూపించారు.
ఎవరు ఆదిత్య గారు. హ్మ్.
అండ్ అలాగే ఈ బ్లాక్ పోసి వైట్ పోసారు కదా లిక్విడ్లు పోసేటప్పుడు కూడా ఈయనకి ఎక్కువ బ్లాక్ లిక్విడ్ పడింది.
యాహ్!
నాకు తెలుసు నేను పోతానని తెలుసు, నువ్వు నాటకాలు ఆడకు నా దగ్గర, నువ్వు ఇట్లా డ్రామా చేసి నువ్వు లాస్ట్ టైం కూడా నువ్వు ఇట్లాగే అన్నావు ఉన్నావు, ఈసారి కూడా ఇట్లాగే చేస్తున్నావు నువ్వు అంటే, లేదు అయ్యా ఎక్కువ కూడా అంటే ఎందుకంటే ఒకసారి నామినేషన్ చేసిన తర్వాత ఆయన నాతో మాట్లాడి తీరు మారిపోయిన తర్వాత సర్లే ఈయన ఇలాగే మాట్లాడతాడులే ఇంకా ఇంతకుమించి నేను ఎక్స్పెక్ట్ చేయను అని చెప్పి ఇంకా కామ్గా ఉండే, బట్ అందరికీ చెప్పి పెట్టిన.
హ్మ్. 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 హ్మ్.
ఒకసారి ఎప్పుడైతే బిగ్ బాస్లో the biggest twist ఈసారి నామినేషన్ వేసిన వాళ్ళే అదే కంటెస్టెంట్సే ఎలిమినేట్ చేయబోతున్నారు అని చెప్పిన తర్వాత వచ్చేసింది అవకాశం అని చెప్పి ఒకసారి నేను ఎవరికైతే ముందుగానే చెప్పి పెట్టాను వాళ్ళందరికీ అని చెప్పి కంటి సైగలతోనే మనం మీరు కనుక అంటే మేబీ అంత ఫుటేజ్ వాళ్ళు చూపిస్తారో లేదో నాకు తెలియదు, చెప్పాల్సిన తెలిపింది వెంటనే టక్ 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 అందరూ వరుసగా లైన్గా కూర్చున్నారు కాబట్టి ఒకరికొకళ్ళు చెప్పుకున్నారు.
ఎలిమినేట్ చేయబోతున్నారు. ఓకే. కంటి సైగలతోనే మెసేజ్ పాస్ చేశారు. హ్మ్. కానీ ఒకటి చెప్పనా? మీకు ఓటు వేసిన ప్రేక్షకులు మాత్రం ఎంత బాధపడింటారంటే చాలా బాధపడింటారు.
చెప్పుకున్న తర్వాత అది వాళ్ళకి నిజంగా నిజంగా నేను సారీ, నాకు ఉన్న పరిస్థితి అలాంటిది. ఒకటి ఫుడ్ పరంగా నేను ఉండలేకపోయా, ఇంకొకటి ఇంకో పక్క బంధం పేగు బంధం లాగుతుంది.
యాహ్!
సో ఈ రెండే నన్ను ఇలా చేసే. కానీ మీరు నన్ను ఇష్టపడ్డారనే విషయం, దానివల్లే మీరు బాధపడ్డారనే విషయం నాకు అర్థమైంది. ఖచ్చితంగా మరో వేదిక పైన నేను మిమ్మల్ని గ్యారంటీగా అలరిస్తాను, అదైతే ప్రామిస్.
అండ్ బిగ్ బాస్‌లో యూజువల్‌గా ఆ టాస్క్‌లు వైస్ గానీ, లేకపోతే ఫ్యామిలీ ఎమోషన్స్ ఇవన్నీ మనం గమనిస్తే, ఎప్పుడో ఒక సిక్స్త్ వీకో, ఒక 2 మంత్స్ తర్వాత, 8 వీక్స్ తర్వాత చూస్తాం. కానీ ఈ సీజన్‌లో ఏంటి బ్రో అసలు సెకండ్ వీకే చేసేస్తున్నారు. అంటే ఆ ఎమోషన్స్ తీసుకురావడం గానీ, టాస్క్‌లు కూడా విపరీతంగా పెట్టడం గానీ, ఎందుకిలా జరిగిందంటారు?
ఆ ఎమోషన్స్ తీసుకొచ్చారు కదా, అది కూడా ఒక ట్రిగరింగ్ పాయింట్ నాకు.
ఆ!
అది నాన్న నాన్న సెంటిమెంట్ అన్నప్పుడు నాకు మా బుడ్డది గుర్తొచ్చింది. రోజు నేను ఇంటికి వచ్చిన తర్వాత అది నేను షర్ట్ ఇప్పేసి పడుకుంటా, ఏది నా బుజ్జి జిరాఫీ అంటే మా బుడ్డది వస్తే టిక్ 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 చెక్కి తొక్కుతూ టుక్కు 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 తొక్కు, దానికి అది సరదా, తొక్కించుకోవడం నాకు సరదా.
హ్మ్. ఓకే. ఓకే.
సో అవన్నీ గుర్తొచ్చేసాయి ఒకసారి, దాన్ని ఎత్తుకొని తిప్పడము అన్నీ కూడా.
ఆ!
అంటే నేను దాన్ని మిస్ అవుతున్నానని దానికన్నా పాపం దాన్ని ఇప్పుడు ఎవరు ఎత్తుకుంటున్నారు, ఎవరు తిప్పుతున్నారు, అమ్మ నాన్న కొంచెం పెద్దవాళ్ళు ఎక్కువసేపు చేయలేరు, దాన్ని బయటకు తిప్పడము, కింద రోజు పార్క్కి తీసుకెళ్ళి దాన్ని ఆడించుకోవడం ఇవన్నీ చేస్తూ పాపం వాళ్ళ అమ్మ ఇప్పుడు నిండు చూలాలు తను తిప్పలేదు, ఆ బాధలు గుర్తొస్తూ ఉండే.
హ్మ్.
ఒక్కసారి అది ట్రిగ్గర్ అవ్వగానే నాకు తెలియకుండానే బుడ్డది గుర్తొచ్చింది. నేను అదే ఒకసారి చెప్తూ ఉంటాను, ఎవ్రీ మ్యాన్ కాదు, some man is bad until he becomes dad అని. డాడ్ అయిన తర్వాత వాడికి నిజంగా ఇది వచ్చేస్తుంది అనమాట,
ఇది ఆల్రెడీ చెప్పారు. సో, రియల్ మ్యాన్ అప్పటి నుంచి స్టార్ట్ అవుతాడు.
స్టార్ట్ అవుతాడు.
యాహ్!
అయితే ఇంకొకటి ఏంటంటే మన డాడ్ అయిన తర్వాతే మన నాన్న మనల్ని ఎంత ప్రేమించాడు అనేది మనకి మామూలుగా ప్రేమ ఉంటుంది నాన్న అంటే, కానీ మా నాన్న కూడా ఇప్పుడు నేను ఎంత ఇష్టపడుతున్నానో నన్ను కూడా అంతే ఇష్టపడి అంతే గుండెల మీద ఎక్కించుకొని పెంచారు కదా.
హ్మ్. హ్మ్.
అలా అవన్నీ గుర్తొచ్చాయి. నాన్న గుర్తొచ్చారు నాకు, నన్ను కన్నవాళ్ళు నేను కన్నవాళ్ళు ఒకసారి గుర్తొచ్చి అది బాగా ట్రిగ్గర్ అయింది.
హ్మ్. ఒక్కసారిగా ఆ ఫ్యామిలీ ఎమోషన్స్ తీసుకొనొచ్చేటప్పటికే shekar basha గారు ఇక్కడున్నారేమో అనిపించింది.
ఇంకొకటి ఏంటంటే మా నాన్న రెగ్యులర్గా చూస్తారనమాట. నేను ఏ ఇంటర్వ్యూ ఇచ్చినా ఏదైనా ఆయన తప్పకుండా మిస్ అవ్వకుండా చూస్తారనమాట.
హ్మ్.
ఇంకెవరు చూసినా చూడకపోయినా ఆయన అయితే గ్యారంటీ చూస్తారు. తర్వాత ఇదే ఎమోషన్లో అభయ్కి నిఖిల్కి మధ్య వచ్చినప్పుడు కూడా అందరూ అభయ్కి ఆయన వాళ్ళ నాన్న he passed away.
Yeah!
So అతను ఆయన గుర్తుగా ఉంటుందని ఇచ్చినప్పుడు సరే అక్కడ అభయ్ గురించి ఆలోచించారు, కానీ నేను మాత్రం అభయ్ గురించి ఆలోచించాలా, నిఖిల్ గురించి కూడా ఆలోచించాలి, నిఖిల్ వాళ్ళ నాన్న గురించి ఆలోచించారు.
నిఖిల్ గూడా. ఓకే.
నాకు ఎందుకంటే మా నాన్న గుర్తొస్తున్నారు, పాపం వాళ్ళ నాన్న కూడా ఎక్కడో కూర్చొని చూస్తూ ఉంటారు కదా, తన కొడుకుని ఎవరు చీర్ చేస్తారని ఇది చేస్తుంటారు కదా.
హ్మ్.
ఏదన్నా తనకి వాళ్ళ కొడుక్కి ఏదన్నా చేసినా కూడా ఇంత చిన్న హ్యాపీనెస్ కొడుకు వచ్చినా తండ్రి ఇంత హ్యాపీ ఫీల్ అయిపోతాడు.
హ్మ్.
సో అందుకే నేను నిఖిల్కి ఇవ్వడం జరిగింది ఆ రోజు.
యాహ్!